విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం పట్ల బీసీ రాజ్యాధికార సమితి జిల్లా అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం మాదిరిగానే కేంద్ర ప్రభుత్వం సైతం పార్లమెంట్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ శుక్రవారం బీసీ రాజ్యాధికార సమితి ఆధ్వర్యంలో స్థానిక క్లాక్ టవర్ సెంటర్లోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా బీసీ రాజ్యాధికార సమితి అధ్యక్షుడు కర్ణాటి యాదగిరి మాట్లాడుతూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేయడం సంతోషించదగ్గ విషయమని అన్నారు. ఇందుకు సీఎం రేవంత్ రెడ్డితో పాటు జిల్లా మంత్రులకు కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన మాదిరిగానే కేంద్ర ప్రభుత్వం సైతం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీసీ రాజ్యాధికార సమితి గౌరవాధ్యక్షుడు పున్న పవన్ కుమార్, జిల్లా కార్యదర్శులు మండల లింగయ్య యాదవ్, దీకొండ నవీన్, ఉపాధ్యక్షులు గడగోదు విజయాచారి, టౌన్ ప్రెసిడెంట్ చెన్నోజు రాజు, బోగోజు వెంకటాచారి, గడ్డం దశరథ, జల్లా దైవాధీనం, ఖమ్మంపాటి మురళి, రావిరాల వెంకట్, పూల నగేష్, పగిళ్ల ఆంజనేయులు, జాల వెంకటయ్య, అఖిల్, నాగేంద్రాచారి తదితరులు పాల్గొన్నారు.
చిత్తశుద్ధితో నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్ని ఆమోదింపజేయవలసిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీదనే ఉంది. ప్రస్తుతం ఆమోదింపజేసింది వారే అఖిల పక్షాన్ని కేంద్రానికి, ఢిల్లీకి తీసుకెళ్లి మెడలు వంచి దేశం మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద నలభై రెండు శాతం రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో విద్యా విద్యా ఉపాధి అవకాశాల్లో వాటగా కోరుచు మా హక్కుగా మేము భావిస్తూ తీర్మానాన్ని ప్రవేశపెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, దీనికి ఆమోదంకై ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలు, నాయకులు, అఖిలపక్షాల పార్టీల నాయకులు అందరూ కూడా ఇది ఒక ఎన్నికల జిమ్మిక్కుగానే కాకుండా, ఒకవేళ ఇది కానీ ఎన్నికల జిమ్మిక్కు అయితే బీసీ ప్రజలు తిరగబడతారు. ఖబర్దార్.
ఇలాగనే మెడలు వంచి అఖిలపక్షంతో అందరితోటి సమావేశం చేసి కేంద్రంలో కూడా ఈ యొక్క బిల్లు పాసు చేపించాలని మేము కోరుతున్నాము. కావున దీని మీద మేము మా బీసీలందరం ఐకమత్యంతో ఉండి రానున్న రోజుల్లో చట్టసభలో బీసీలకు ఎంపీటీసీ సర్పంచులు అందరూ ఐకమత్యంతో ఉండి మనందరం గెలిపించుకోవాలి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో మన బీసీ ముఖ్యమంత్రిని చేయాలి అని బీసీ రాజ్యాధికార సమితి తరఫున కోరుతున్నాను.
ఇక్కడ రేపు స్థానిక ఎలక్షన్లో మన బీసీలు వెనకడుగు చాలా వేస్తుర్రు.
ఈ అందువలన ఒక జెడ్పీటీసీ అయినా, ఎంపీటీసీ అయినా, వార్డు మెంబర్లు అయినా, ప్రతి ఒక్కరు కౌన్సిలర్ అయినా, చైర్మన్ ఏదైనా ప్రతి ఒక్క బీసీ ముందు అడిగేస్తేనే, ఇక్కడ మనం ముందు అడిగేస్తే అక్కడ ఢిల్లీలో ప్రతి ఒక్కరు భయపడతారు. అందువలన రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి కావాలని మనం బీసీలో అందరం ఏకమై రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి చేయాలని బీసీ సంఘం రాజ్యాధికార సమితి సందర్భంగా అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.